వీణవంక మండల గ్రంథాలయంలో పరిచయ కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు ప్రఫుల్ దేశాయ్, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఏ సరితల ఆదేశాల మేరకు వీణవంక గ్రంథాలయంలో సభ్యత్వ నమోదు చేసుకుని విజ్ఞాన భండాగారాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వీణవంక లైబ్రేరియన్ కనకలక్ష్మి అన్నారు. సభ్యత్వ నమోదు మేళ సందర్భంగా జడ్పీహెచ్ఎస్ వీణవంక పాఠశాల విద్యార్థులతో ర్యాలీ తీయడం జరిగింది. అనంతరం వారికి గ్రంథాలయంలో సభ్యత్వ నమోదుపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థుల ఉద్దేశించి లైబ్రేరియన్ కనకలక్ష్మి మాట్లాడుతూ, వీణవంక గ్రంథాలయంలో ఆగస్టు 8 నుండి ఆగస్టు 24 వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. కావున వీణవంక మండల పరిధిలోని అక్షర జ్ఞానం ఉన్న ప్రతి పౌరులు, ప్రభుత్వ అధికారులు, అంధికారులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, సీనియర్ సిటిజన్లు, ప్రభుత్వ కళాశాలల, పాఠశాలల యాజమాన్యం, పాఠకులు అందరూ కలిసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ZPHS HM Puli Ashok Reddy, librarian Kanakalakshmi, సహాయకురాలు పద్మ, విద్యార్థిని విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.